Hello friends, welcome back to our channel. ఎండాకాలంలో తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వెళ్లే ప్రతి ఒక్కరూ చల్లటి జ్యూస్ కోసం చూస్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో జ్యూస్ సెంటర్ ప్రారంభిస్తే మంచి లాభాలు ఉంటాయని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. సరైన ప్రణాళికతో జ్యూస్ సెంటర్ ప్రారంభిస్తే రానున్న వేసవిలో లాభదాయకంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో జ్యూస్ సెంటర్ భారతదేశంలో ప్రారంభించే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి జ్యూస్ సెంటర్ ప్రారంభించడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఓసారి చూద్దాం. జ్యూస్ వ్యాపారాన్ని ప్రారంభించాలంటే ముందుగా వ్యాపారిగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో చేయొచ్చు. అయితే ప్రతిదీ సరిగ్గా జరిగిందని నిర్ధారించుకోవడానికి ముందుగా ప్రొఫెషనల్ చార్టెడ్ అకౌంటెంట్ లేదా కంపెనీ సెక్రటరీని సంప్రదించడం ఉత్తమం. మీ కంపెనీని నమోదు చేసిన తర్వాత మీరు చట్టబద్ధంగా పనిచేయడానికి స్థానిక అధికారుల నుంచి లైసెన్స్ పొందాల్సి ఉంటుంది. లైసెన్స్ రకం మీకు విక్రయించాలంటే మీకు అవసరమైన లైసెన్స్ రకం, మీకు విక్రయించాలనుకుంటున్న ఉత్పత్తుల రకం, అలాగే మీ వ్యాపారానికి సంబంధించిన పరిమాణం, స్థానంపై ఆధారపడి లైసెన్స్ ఫీజు ఉంటుంది. ప్రారంభించడానికి జ్యూసర్, సీసాలు, లేబుళ్లు వంటి కొన్ని ప్రాథమిక సామాగ్రిని కొనుగోలు చేయాలి. మీరు ఈ వస్తువులను పూర్తిగా కొనుగోలు చేయొచ్చు లేదా వాటిని సరఫరాదారు నుంచి లీజుకు తీసుకోవచ్చు. మీరు మీ పరికరాలను కొనుగోలు చేయాలని నిర్ణయించుకుంటే కొనుగోలు చేయడానికి ముందు ధరలు, నాణ్యతను సరిపోల్చడం ముఖ్యం. మీరు మీ సామాగ్రిని సమకూర్చుకున్నాక మీ వ్యాపారం కోసం మంచి స్థానాన్ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కస్టమర్లు సులభంగా యాక్సెస్ చేయగల స్థానాన్ని ఎంచుకోవడం ఎల్లప్పుడూ ఉత్తమం. మీరు స్థానాన్ని ఎంచుకున్న తర్వాత మీ వ్యాపారాన్ని సెటప్ చేయడం తదుపరి దశ. ఇది స్థలాన్ని లీజుకు ఇవ్వడం లేదా ఆస్తిని పూర్తిగా కొనుగోలు చేయడం ద్వారా చేయొచ్చు. మీరు స్థలాన్ని లీజుకు తీసుకోవాలనుకుంటే ఏదైనా సంతకం చేసే ముందు లీజు నిబంధనలు జాగ్రత్తగా చర్చించడం చాలా ముఖ్యం. మీ వ్యాపారాన్ని నిర్వహించడంలో మీకు సహాయపడటానికి కొంతమంది సిబ్బందిని నియమించుకోవాలి. వార్తాపత్రికలో లేదా ఆన్లైన్లో ప్రకటన ఇస్తే ఆసక్తి ఉన్నవారు మిమ్మల్ని సంప్రదిస్తారు. చేసుకుని వారికి సరైన శిక్షణ ఇవ్వడం ముఖ్యం. తద్వారా వారు మంచి కస్టమర్ సేవను అందించగలుగుతారు. మీరు స్థానాన్ని పొందిన తర్వాత మీ వ్యాపారాన్ని మార్కెటింగ్ చేయడం మొదలుపెట్టాలి. ప్రింట్ మీడియా, ఆన్లైన్ డైరెక్టరీలు, నోటి మాట వంటి వివిధ పద్ధతుల ద్వారా దీన్ని చేయొచ్చు. భారతదేశంలో జ్యూస్ వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాల్లో ఒకటి మీ కస్టమర్ బేస్ను ఎల్లప్పుడూ దృష్టిలో ఉంచుకోవాలి. అదనంగా మీరు మీ ధరలు పోటీగా ఉన్నాయని కూడా నిర్ధారించుకోవాలి. సరసమైన ధరకు మంచి ఉత్పత్తిని అందించడం ద్వారా మీరు కొత్త కస్టమర్లను ఆకర్షించగలుగుతారు. భారతదేశంలో జ్యూస్ వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మీ ఉత్పత్తులను ఎల్లప్పుడూ తాజాగా ఉంచాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.